చాలా సందర్భాల్లో నాకు కూడా చాలా బలహీనతలు ఏర్పడుతూ ఉంటాయి. దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే, నా జీవితంలో నా దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే, నా యవన కాలం లోకంలో గడపకుండా దేవుని చేతుల్లో నీకు వచ్చి ఆయన చేతుల్లో ఒదిగి నేను ఫలించటానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. నేను ఎప్పుడు బలహీనతకు భయపడను, శ్రమకు కూడా నేను భయపడను. కళ్ళ ముందు పెద్ద పెద్ద భారాలు కనపడుతున్నా నా ధైర్యం ఏంటో తెలుసా? ఎర్ర సముద్రాన్నే పాయులుగా మార్చి నడిపించిన నా పితరులను నడిపించిన దేవుడు ఈ బలహీనుడనైన తన సేవకుడను దేవుడు ముందుకి నడిపించడా? నడిపిస్తాడు. మరి శ్రమలు వస్తాయంటే వస్తాయి. మానవ జీవితానికి సహజ లక్షణం ఏంటో తెలుసా? బలహీనత, శ్రమ. మనం బాగున్నా, దేవుడు మనల్ని బాగుపరిచినా, దేవుడు మనల్ని క్షేమంగా చూసినా మనకు ఒక విరోధం ఉన్నాడు. ఎవడాడు? అపవాదాడు. బాగోనెవడో. నువ్వు చక్కగా బలపడి చక్కగా మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడే నీకు నడుము నొప్పి పెడతాడు, కాళ్ళు నొప్పి పెడతాడు, ప్రార్థన చేయకుండా అనాలోచన పెడతాడు, అసమాధానమైన స్థితి పెడతాడు. వీటన్నిటిని జయించి నిలవబడిన నాడు నీ జీవితంలో దేవుడు మేలు చేస్తాడు, మేలు చేస్తాడు దేవుడు. ఆశ్రయములో దాగి ఉన్న మొదటి ఆశీర్వాదం ఏంటంటే మేలు కలుగుతుంది. మేలు.